ఫుల్ గేరాతో అంబ్రెల్లా కటింగ్ ఎలా కట్ చేయాలో చూద్దాం. ఫస్ట్ లైనింగ్ని రెండు మడతలుగా తీసుకొని ఆ రెండు మడతల్ని మళ్ళీ క్రాస్లో వేసుకోవాలి. ఎలా అంటే కోన్ షేప్లో వేసుకోవాలి. సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా కోన్ షేప్లో వేసుకోవాలి. ఈ సైజు 36 సైజు కాబట్టి 36 అంటే 4 భాగాలని చేసుకోవాలి. 9 వస్తుంది. 9 ఇంచులకి పైన మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 ఇంచ్ తీసుకోండి, లేదా 2 ఇంచ్ తీసుకోండి, మీ ఇష్టం, ఎంతైనా తీసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా పైనుండి కింద లెంత్ వచ్చేసేమో 28 ఇంచెస్. 28 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పైనుండి కింది వరకు చిన్న చిన్నగా టేపును జరుపుకుంటూ మార్కింగ్ చేసుకోండి. అలా అయితే అంబ్రెల్లా కరెక్ట్గా వస్తుంది. లైనింగ్కి ఫుల్ గేరాతో అవసరం లేదు, నార్మల్ గేరా పెట్టుకోవచ్చు. అంటే ఇది నార్మల్గా లెంత్ తక్కువగా వస్తుంది అన్నట్టు. అదే మెయిన్ పార్ట్ వచ్చేసి ఫుల్ గేరా కాబట్టి దాన్ని ఎక్కువ ఫోల్డింగ్ చేసుకోవాల్సి వస్తుంది. అది కూడా నెక్స్ట్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ ఖర్చు కోసం కొంచెం తీసుకోండి. ఇదేమో శారీతో మనం అంబ్రెల్లా కట్ చేస్తున్నాం. 4 భాగాలను ఫోల్డ్ చేసుకోవాలి. కొంచెం అటు సైడు కొంచెం ఇటు సైడ్ నుంచి మధ్యలోకి వచ్చేటట్టుగా కట్ చేసుకోండి. మార్కింగ్ చేసుకోవాలి. దీనికి ఏం చేయాలంటే 36ని 8 భాగాలుగా చేసుకోవాలి. 8 అంటే ఎంత వస్తుంది? 4.5 వస్తుంది. 4.5ను పైన పెట్టుకోండి. ఇది లెంత్ తెలియదు కాబట్టి 4.5 పెట్టకుండా కొంచెం తక్కువ పెట్టుకోండి. కొంచెం అంటే 4 ఇంచెస్ పెట్టుకోండి. 4.5కి 4 ఇంచెస్ పెట్టుకోండి. 4 ఇంచెస్ దగ్గర నుండి పొడవు వచ్చేసి 30 సైజ్, 32 సైజు పైనుండి 32కి మార్కింగ్ కింది వరకు చేసుకొని సేమ్ మళ్ళీ లైనింగ్ ఎలా అయితే కట్ చేసినామో పైన టేప్ పెట్టేసి కింద టేప్ పెట్టి కొంచెం కొంచెంగా జరుపుకుంటూ పెట్టండి. అలా పెడితే ఫుల్ గేరా వస్తుంది. అంటే 2 మీటర్స్కి వచ్చేంత గేరాకి 4 మీటర్స్ సరిపోయేంత గేరా వస్తుంది. చాలా పెద్ద గేరా వస్తుంది. అలా వచ్చినప్పుడు అంబ్రెల్లా మంచిగా వస్తుంది అన్నట్టు ఫుల్ గేరాతోటి. చూడండి ఒకసారి ఎంత గేరా వచ్చిందో. ఇలా సేమ్ చేసుకోండి, ఫుల్గా వస్తుంది గేరా. అప్పుడు మంచి అంబరిల్లా వస్తుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని పక్కకు పెట్టేసి బాడీ కట్ చేద్దాం. పైన బాడీ వచ్చేసి 14 ఇంచెస్ అండి. అంటే ఈమె కొంచెం హైట్ తక్కువగా ఉంది కాబట్టి 13.5 ఇంచ్ పెట్టుకోవాలి. 13.5 ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకోండి.
ఎక్స్ట్రా ఖర్చు కోసం కింద ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, పైన ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసుకోండి. 14 ఇంచ్ బాడీకి మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ మా హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్, మొత్తం ఫుల్ లెంత్ రావాలి. సేమ్ ఇలా మార్కింగ్ చేసుకొని ఒక స్కేల్ తీసుకొని స్ట్రైట్గా ఒక లైన్ కొట్టేసుకోండి. పైన షోల్డర్ వచ్చేసి 6 ఇంచెస్ పెట్టుకోండి, మొత్తం షోల్డర్ ప్లస్ నెక్. తర్వాత ఆర్మ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. పైనుండి ఒక మార్కింగ్, కింద నుండి ఒక మార్కింగ్ చేసి స్ట్రైట్గా ఒక లైన్ గీసేయండి. లూజ్ వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి 36 కాబట్టి 9 ఇంచెస్ లూజ్ పెట్టుకోండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఆ చంక దగ్గర కొంచెం వంక అనేది 1.5 ఇంచ్ పెట్టుకొని గీసుకోండి. అలా అయితే కరెక్ట్గా వస్తుంది. బ్లౌజెస్కి అయితే 1 ఇంచెస్ సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 3 ఇంచ్ పెట్టుకోండి, నెక్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకోండి. నెక్ వెడల్పు ప్లస్ మళ్ళీ నెక్ పొడవు కూడా కావాలి కదా మనకి. నెక్ పొడవు వచ్చేసి 6 ఇంచెస్, 6 దగ్గర మార్కింగ్ చేసుకొని ఒక రౌండ్ గీసుకోండి. ఇప్పుడు కట్ చేసుకోండి. సేమ్ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నడుం దగ్గరికి వచ్చేసరికి కొంచెం క్రాస్లో కట్ చేయండి. నడుం దగ్గర వచ్చేసి సన్నగా ఉంటుంది, చెస్ట్ దగ్గర వచ్చేసి కొంచెం వెడల్పుగా ఉంటుంది కాబట్టి క్రాస్లో కట్ చేసుకోండి. ఇప్పుడు ఆ పీస్ని తీసుకెళ్ళి మళ్ళీ మెయిన్ పార్ట్ మీద వేసి 4 భాగాలను చూసుకోవాలి. అది కూడా 4 ఉండాలి, లైనింగ్ వచ్చేసి 4 భాగాలు ఉండాలి. పైన అలా వేసుకొని కట్ చేసుకోండి. సేమ్ ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. నెక్ పార్ట్లు కట్ చేయలే కదా అని మీకు డౌట్ రావచ్చు. నెక్ వచ్చేసేమో నేను తర్వాత కట్ చేసుకుంటాను. నెక్ని ఎలా అంటే వేరువేరుగా తీసుకొని కట్ చేసుకుంటాను. బ్యాక్ పార్ట్ వేరుగా, ఫ్రంట్ పార్ట్ వేరుగా తీసుకుంటా. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ చూద్దాం. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి ఆమె 20 ఇంచెస్, 20 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 1 ఇంచ్ పెట్టుకోండి. పైన కూడా ఎక్స్ట్రా ఖర్చు కోసం 1 ఇంచ్ పెట్టుకోండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ పెట్టండి. హ్యాండ్ దగ్గర మనం 10 ఇంచ్కి ఎల్బో వరకు 5.5 పెట్టుకోవాలి. ఫుల్ లెంత్ వచ్చేసరికి 4 ఇంచ్ పెట్టుకోవాలి, అంటే 1 ఇంచు తగ్గుతూ ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అంబ్రెల్లా frock కటింగ్ చూసారు కదా, అలాగే స్టిచ్చింగ్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching.